హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఆది బ్లౌజ్ ఎలా ఉందో ఈ బ్లౌజ్ మీదే మార్కింగ్స్ ఇచ్చేసి ఆ మార్కింగ్స్ని ట్రేస్ చేసి బ్లౌజ్ని కట్ చేస్తే కరెక్ట్గా వస్తుందా? front part డాట్స్ని కానీ లేదా ఖర్చులు మార్కింగ్ చేసేటప్పుడు చేతి వేళ్లతో కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేయాలా, లేదా టేప్తో మెజర్మెంట్స్ తీసుకొని front పార్ట్ని కానీ ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ నీట్గా వస్తుందా? అసలు టేప్తో మెజర్మెంట్స్ ఎందుకు ఇవ్వాలి? ఇలా ఇస్తే బ్లౌజ్ కరెక్ట్గా వస్తుందా? ఆది బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉన్నప్పుడు ఆ డిఫెక్ట్స్ని కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని కట్ చేయాలా? ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలానే ఆది బ్లౌజ్ మీద మార్కింగ్స్ ఇచ్చేసి ట్రేస్ చేస్తే బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందా అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం ఒకే క్లాత్ కాకుండా రెండు పీసెస్ ఇచ్చారు. రెండు పీసెస్ని నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకున్నప్పుడు ఇలా క్రింది వైపున క్లాత్ అనేది, అంటే ఈ లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు క్లాత్లో క్రాసెస్ ఉంటాయి కదా, ఆ క్రాసెస్ అనేది ఇలా హెచ్చు తగ్గులు వస్తుందన్నమాట. నీట్గా ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఈ క్రింది వైపున క్లాత్నంతా నీట్గా డ్రా చేసి కట్ చేసుకోవాలి. ఇక్కడ ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసాము అంటే చాలా డిఫెక్ట్స్ వస్తాయి. ఎందుకంటే ఇక్కడ బ్లౌజ్ పొడవుని పెంచమన్నారు. బ్లౌజ్ పొడవుని పెంచాక బ్యాక్ నెక్ డీప్ ఉంది కదా, ఈ డీప్ ఎలా ఉందో అంతే డీప్ కావాలన్నారు. ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే చెస్ట్ లూజ్ ఎలా ఉందో సేమ్ అలానే, అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ ఏమో కరెక్ట్గా ఉంది, బ్లౌజ్ పొడవుని మాత్రమే పెంచమన్నారు. కాబట్టి చెస్ట్ లూజ్ని మెజర్ చేసేటప్పుడు ఇలా ఇటువైపు చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి చెక్ చేస్తే ఇక్కడ చెస్ట్ లూజ్ ముప్పై ఏడు ఇంచెస్ ఉంది. ముప్పై ఏడు ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి, అంటే తొమ్మిది పావు ఇంచెస్ అన్నమాట నాలుగో భాగం. ఇది మనకి చెస్ట్ లూజ్. అర్థమైందా? ఇలా టేప్తో మెజర్మెంట్స్ తీసుకుంటే కరెక్ట్గా చెస్ట్ లూజ్ వస్తుంది. అదే సుమారుగా ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా మార్కింగ్స్ ఇస్తే కొంచెం ఖర్చు అనేది హెచ్చు తగ్గులు వస్తుందన్నమాట. ఇక్కడ బ్లౌజ్ పొడవు పన్నెండు ఇంచెస్ ఉంది, ఒక ఇంచు పొడవు పెంచమన్నారు, అందువల్ల పదమూడు ఇంచెస్కి మార్కింగ్స్ ఇచ్చాను. నెక్స్ట్ ఆర్మ్ హోల్ కరువు దగ్గర అంటే చంక రౌండ్ ఎంత ఉందో చూసుకుందాము. shoulder దగ్గర పై వైపున ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. టేప్తో ఇలా నీట్గా చెక్ చేసుకోవాలి. ప్రతి దగ్గర టేప్లోనే చెక్ చేసుకోవాలి, అప్పుడే మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. లేదంటే కొంచెమైనా చేంజెస్ అనేది వస్తుందన్నమాట. పావించి అటు ఇటు వెళ్ళినా ఫిట్టింగ్ నీట్గా రాదనమాట. నెక్స్ట్ నడుం లూజ్ ఎంత ఉందో కూడా టేప్తో మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి.
ఇక్కడ మనకి ముప్పైన్నర ఇంచెస్ ఉంది నడుం లూజ్. ముప్పైన్నర ఇంచెస్లో నాలుగో భాగం ఏడు ముప్పావు ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ వస్తుంది. నేనైతే ఏడు ముప్పావు ఇంచెస్ నోట్ చేసుకుంటున్నాను. ఇలా ఆది బ్లౌజ్ నుంచి టేప్తో కొలతలు తీసుకోవడం వలన బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. అదే మీరు సుమారుగా ఈ మార్కింగ్స్ మీదే మార్కింగ్ చేస్తే ఇక్కడ బ్లౌజ్ పొడవు పెంచాను, ఈ ఎర్రర్స్ అన్నీ కరెక్ట్ చేసుకోలేం. అలాగే ఒక సిస్టర్ అడుగుతూ ఉన్నారు, నేను ఎంత బాగా కట్ చేసినా shoulder దగ్గర లాగినట్టుగా ఇలా గీతల్లాగా వస్తుంది, కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అన్నారు. ఈ వీడియోలోనే ఆ డౌట్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచెస్, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా పద్నాలుగు ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేశాను. ఇక్కడ చెస్ట్ లూజ్ మనకి తొమ్మిది పావు ఇంచెస్ కదా, తొమ్మిది పావు ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ నడుం లూజ్ ఏడు ముప్పావు ఇంచెస్, డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ అన్నిటినీ ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి ఫుల్ shoulder ఐదు లేదా ఐదు పావు ఇంచెస్ ఇవ్వాలి. ఎందుకు ఐదు పావు ఇంచెస్ ఇవ్వాలి అంటే కస్టమర్ shoulder బ్రాడ్గా ఉందనుకోండి ఐదు పావు నుంచి ఐదున్నర ఇంచెస్ వరకు కూడా ఇవ్వచ్చు ఈ సైజ్ బ్లౌజ్కి. కస్టమర్ shoulder సన్నగా ఉంది అని అంటే ఐదు ఇంచెస్ సరిపోతుంది. నేనైతే ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం లోపలి వైపుకి ఇలా ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. ఇక్కడ shoulder చూసారా, రెండు ఇంచెస్ ఉంది. నేను ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఇస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ క్లయింట్ చెప్పారు రెండు పావు ఇంచెస్ shoulder ని ప్లేస్ చేయమన్నారు కాబట్టి రెండు పావు ఇంచెస్కి ఇలా shoulder ని అయితే మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక పావు ఇంచుకి అయితే మార్క్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్, ఇక్కడ బ్లౌజ్ పొడవు వన్ ఇంచ్ పెంచేశాను, గమనించారా? కానీ ఇక్కడ డీప్ని మార్క్ చేసుకుంటే వన్ ఇంచ్ అనేది బ్లౌజ్ డీప్ అనేది క్రిందికి వచ్చేస్తుంది. కానీ కస్టమర్ ఏం చెప్పారు, బ్లౌజ్ డీప్ను మాత్రం క్రిందికి ప్లేస్ చేయొద్దు, బ్లౌజ్ పొడవు మాత్రమే పెంచమన్నారు. అందువల్ల వన్ ఇంచ్ పైకి మార్క్ చేశాను. అర్థమైందా? బ్లౌజ్ పొడవుని పెంచాను కానీ బ్యాక్ నెక్ డీప్ని క్రిందికి మార్క్ చేయలేదు. ఓకేనా? ఇప్పుడు మనకి నెక్ వెడల్పు ఎంత ఉందో క్రింది వైపును కూడా మార్క్ చేసుకోవాలి. ఇవన్నీ కస్టమర్ చాయిస్, మన ఇష్టానికి డ్రా చేయకూడదు. ఇక్కడ నెక్ వెడల్పు రెండున్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది. సేమ్ మార్కింగ్ని క్రింది వైపును కూడా మార్క్ చేసుకుని ఇలా బాక్స్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి. రౌండ్ నెక్ క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్ ఇవ్వాలి. ఇలా ఇవ్వలేదనుకోండి బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ పట్టినట్టుగా ఉంటుందన్నమాట. అందువల్ల ఒక పావు ఇంచుకి బ్రాడ్ ఇస్తున్నాను. పై వైపున మాత్రం బ్రాడ్ ఇవ్వకూడదు, క్రింది వైపున మాత్రమే ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ నెక్ డీప్ తక్కువ ఉంది, ఈ బ్రాడ్ ఇవ్వలేదనుకోండి బ్యాక్ నెక్ బాగా పట్టేసినట్టు ఉంటుందన్నమాట. ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి మార్క్ చేశాను. చంక డౌన్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మనకి ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది పావు ఇంచెస్ కదా, అందువల్ల ఎనిమిది పావు ఇంచెస్ ఉంది కాబట్టి ఆర్మ్ హోల్ లూజ్ మనం చంక డౌన్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. తొమ్మిది ఇంచెస్ వరకు ఆర్మ్ హోల్ లూజ్ ఉందనుకోండి, మనం చంక డౌన్ ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? shoulder దగ్గర పై వైపున హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని మీరు ఈ మార్కింగ్స్ టచ్ చేయాలా ఈ చంక రౌండ్ని డ్రా చేసుకోవచ్చు, లేదా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసైనా డ్రా చేసుకోవచ్చు. పై వైపున ఖర్చుని వదిలేసి ఇలా ఒకసారి చంక రౌండ్ని మెజర్ చేసుకోవాలి. ప్రతి దగ్గర టేప్తోనే కొలతలు తీసుకోండి, ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. మీరు బ్లౌజ్ నేర్చుకునేటప్పుడు ఏముందులే నేర్చేసుకుంటే ఎలా పడితే అలా బ్లౌజ్ నేర్చేసుకుంటే బ్లౌజ్ వస్తే చాలు అన్నట్టు నేర్చుకోవద్దు. స్టార్టింగే మీరు పర్ఫెక్ట్గా నేర్చుకున్నారు అంటే మీకు టైలరింగ్లో తిరిగే ఉండదు. బ్లౌజ్ కటింగ్ చాలా కష్టం, ఏముంది ఎలా పడితే అలా కటింగ్ నేర్చేసుకొని బ్లౌజ్ని స్టిచ్ చేసుకుంటే సరిపోతుందంటే మీకు ఇంకా అలాగే అలవాటు అయిపోతుంది. మీరు ఎంత ట్రై చేసినా నీట్గా ఎప్పటికీ కట్ చేసి స్టిచ్ చేయలేరు. స్టార్టింగ్ కొంచెం కష్టమైనా మీరు టేప్తో మెజర్మెంట్స్ నేర్చుకొని ఇలా బ్లౌజ్ని కట్ చేయడం నేర్చుకున్నారనుకోండి, ఇక మీకు ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం ఇబ్బంది అనిపించినా చాలా నీట్గా బ్లౌజెస్ అయితే రెడీ అవుతాయి. బ్యాక్ పార్ట్లో డాట్స్ని మార్క్ చేసేటప్పుడు ఈ నడుం లూజ్ మధ్యలోకి మార్క్ చేసుకొని డాట్ హైట్ నాలుగు ఇంచెస్ సరిపోతుంది. రెండు వైపులా పావించ్కి మార్క్ చేసుకొని ఈ నడుం దగ్గర బ్లౌజ్ అనేది మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా ఇలా ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేసి మార్క్ చేసుకుంటే నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసి టక్స్ ఇచ్చామనుకోండి, మనకి స్టిచ్చింగ్లో సైడ్ జాయింట్ వైపు ఈ టక్స్ అనేది చాలా యూజ్ అవుతాయి అన్నమాట. మీరు చెస్ట్ లూజ్ని తీసుకునేటప్పుడు కరెక్ట్గా తీసుకోవాలి. ఏ మాత్రం చెస్ట్ లూజ్ తక్కువ తీసుకున్నారు అంటే front part లో టైట్ అయిపోయి ఎక్కడైతే మనకి front part లో బస్ట్ ఎక్కువ ఉండి సపోజ్ మీరు front part చెస్ట్ లూజ్ తక్కువ తీసుకున్నారు అంటే టైట్ అవ్వడం వలన ఇక్కడ ఈ shoulder దగ్గర లాగినట్టుగా గీతల్లాగా వస్తుందన్నమాట. చెస్ట్ లూజ్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. మన మెథడ్లో ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాక సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేస్తాం. నాకు ఈ క్లయింట్ రెండు లైనింగ్స్ ఇచ్చారు, అందువల్ల ఒక లైనింగ్లో బ్యాక్ పార్ట్ని కట్ చేశాను, సెకండ్ లైనింగ్లో హ్యాండ్స్ని ఫ్రంట్ పార్ట్ని షేప్ బెల్ట్ని అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఆది బ్లౌజ్ నుంచి హ్యాండ్ పొడవు హ్యాండ్ లూజ్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ పొడవు ఎనిమిదిన్నర ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ముప్పావు ఇంచెస్ ఉంది. కింది వైపున మనం లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు క్లాత్ హెచ్చు తగ్గులు వస్తుంది కదా, ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేయడం వల్ల మనకి క్లాత్ అనేది స్ట్రైట్గా ఉంటుందన్నమాట. బ్లౌజ్ రెడీ అయ్యాక క్లాత్ అనేది హెచ్చు తగ్గులు లేకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇలా ప్లేస్ చేస్తే ఫ్రంట్ పార్ట్కి సరిపోతుందా లేదా చెక్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి క్లాత్ కరెక్ట్గా సరిపోవాలి కదా ఫ్రంట్ పార్ట్కి. హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా ఉండాలి అంటే ఇలా ప్లేస్ చేసి చూస్తున్నాను. కానీ ఇలా ప్లేస్ చేస్తే నాకు ఫ్రంట్ పార్ట్కి క్లాత్ అనేది సరిపోవట్లేదు. అందువల్ల హ్యాండ్స్కి అయితే జాయింట్ వస్తుంది. రెండు లైనింగ్స్ ఇచ్చారే కానీ ఒక లైనింగ్ ఏమో చాలా తక్కువ ఉంది, హాఫ్ మీటరే ఉంది. ఒక లైనింగ్ ఏమో ముప్పై మీటర్ ఉంది. అందువల్ల మనకి హ్యాండ్స్కి అయితే జాయింట్ కంపల్సరీగా వస్తుంది. ఇలా క్లాత్ని అయితే ఫోల్డ్ చేసుకున్నాను నాలుగు వైపులా జాయింట్ రాకుండా. హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ మన వైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు ఎనిమిదిన్నర ఇంచెస్ కదా, నేను క్రింది వైపున పైపింగ్ కానీ లేదా తిప్పి స్టిచ్ వేస్తాను. ఎందుకంటే ఇక్కడ బార్డర్ ఉంది, అందువల్ల క్రింది వైపున హాఫ్ ఇంచు ఖర్చునిచ్చాను. హ్యాండ్ పొడవు వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచెస్. ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా తొమ్మిదిన్నర ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. అంటే ఒక ఇంచు ఖర్చు అనమాట. పై వైపున స్టిచ్చింగ్కి, క్రింది వైపున తిప్పి స్టిచ్ వేసుకున్నా లేదా పైపింగ్ని స్టిచ్ వేసిన సేమ్ మార్కింగ్ని ఇలా మార్క్ చేయడం వలన హ్యాండ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచెస్ ఇవ్వాలి ఈ సైజ్ బ్లౌజ్కి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ముప్పావు ఇంచెస్. ఈ క్రింది వైపున ఐదు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. అసలు స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే చెప్తాను. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి ఎనిమిది పావు ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి మార్కింగ్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని హ్యాండ్ కరువుని ఇలా మీరు ఫ్రీగా డ్రా చేయగలిగితే డ్రా చేయండి, లేదా మనకి కర్వ్డ్ స్కేల్ కానీ ఆర్మ్ హోల్ కర్వ్ స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కర్వ్ షేప్ వచ్చేలా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని కొంచెం కర్వ్ షేప్లో ఇలా డ్రా చేసుకోవాలి. లెగ్ కర్వ్డ్ స్కేల్ కానీ లేదా మీరు ఫ్రీ హ్యాండ్తో డ్రా చేయగలిగితే కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకొని మీరు స్టిచ్ చేసేటప్పుడు ఇదే కర్వ్ షేప్లో స్టిచ్ వేసుకుంటే చంక క్రింది వైపున లూజ్ రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ని కట్ చేసి టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్కి మనం ఎంత నీట్గా కరువు తీసామో లోతు కూడా అంతే ఇంపార్టెంట్. మీరు లోతుని కట్ చేసేటప్పుడు ఇలా నీట్గా హ్యాండ్ని ఓపెన్ చేసుకొని ఈ టక్స్ పాయింట్ నుంచి ఇక్కడ ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ నుంచి ఒక ఇంచు పై వైపుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచుకి లోతుని మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల లోతు హాఫ్ ఇంచు సరిపోతుంది. బస్ట్ తక్కువ ఉండి చిన్న సైజ్ బ్లౌజెస్ అయితే హాఫ్ ఇంచు లోతు సరిపోతుంది. అదే చిన్న సైజ్ బ్లౌజెస్ అయినా బస్ట్ హెవీగా ఉన్నప్పుడు లోతు ముప్పావు ఇంచు వరకు తీసుకోవాలి. ఇక్కడ టక్స్ ఇస్తే మనకి ఫ్రంట్ పార్ట్కి అని తెలుస్తుంది అనమాట, అందువల్ల ఇక్కడ టక్స్ ఇవ్వాలి. ఇలా హ్యాండ్స్ని కట్ చేసాం కదా, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు వీలైనంత క్రాస్ ఉండేలా ఇలా బ్యాక్ పార్ట్ని ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్స్ అన్నిటిని ఇక్కడ నోట్ చేసుకోవాలి. ఇక్కడ లోతు హాఫ్ ఇంచ్ సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కస్టమర్ సన్నగా ఉంటారు కాబట్టి లోతు హాఫ్ ఇంచ్ సరిపోతుంది. కాస్త బొద్దుగా ఉన్న వాళ్ళకి లోతు ముప్పావు ఇంచు వరకు తీసుకోవాలి. మీరు హ్యాండ్ కర్వ్స్ని డ్రా చేసేటప్పుడు కూడా చాలా కరెక్ట్గా తీసుకోవాలి. మీరు కర్వ్ షేప్ ఎలా పడితే అలా డ్రా చేసినా కూడా చంక దగ్గర పట్టేసినట్టుగా, లోతు ఎక్కువ తీసినా చంక దగ్గర టైట్ అయిపోతుంది, తక్కువ తీస్తే ముడతలు అనేది ఎక్కువ వస్తాయన్నమాట. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన మనకి front part పొడవు ఎక్కడికి వస్తుంది, షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది. ఇక్కడ లోతుని డ్రా చేసేటప్పుడు చాలా నీట్గా డ్రా చేసుకోవాలి. లోతు షేప్ అనేది ఇలా రావాలి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేసేటప్పుడు పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి ఆది బ్లౌజ్ నుంచి front part నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ని చెక్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ సైడ్ మాత్రమే ఫ్రంట్ నెక్ డీప్ అనేది చెక్ చేసుకోవాలి. కాజా బెల్ట్ సైడ్ చెక్ చేయకూడదు. అలాగే front part కానీ బ్యాక్ పార్ట్ కానీ రౌండ్ షేప్ చూసారా, ఇలా నీట్గా రావాలి అంటే మనం రౌండ్ షేప్ ఎలా మార్క్ చేసుకోవాలో కూడా చూద్దాం. ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ చూసారా, కరెక్ట్గా ఆరున్నర ఇంచెస్ ఉంది. shoulder దగ్గర నుంచి ఫస్ట్ హుక్స్ వరకు చెక్ చేసుకోవాలి. మీరు ఇలా డైరెక్ట్గా ప్లేస్ చేయడం రాకపోతే స్కేల్ అయినా ప్లేస్ చేసుకోండి, లేదా హుక్స్ దగ్గర ఒక లైన్ని డ్రా చేసుకుని లైన్ మీదకి ఇలా ప్లేస్ చేస్తే టేప్ కరెక్ట్గా మనకి ఫ్రంట్ నెక్ డీప్ అనేది తెలుస్తుంది. అదే మీరు టేప్ని ప్లేస్ చేయకుండా ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేశారు అంటే ఫ్రంట్ నెక్ కొంచెం పైకైనా వెళ్ళిపోతుంది, లేదా క్రిందికైనా వస్తుంది. ఇక్కడ కరెక్ట్గా ఆరున్నర ఇంచెస్కి ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేసి క్రింది వైపున ఖర్చు కోసం ఒక పావించి పై వైపుకి మార్క్ చేశాను. అంటే మెడ పీస్ని స్టిచ్ చేశాక ఫ్రంట్ నెక్ డీప్ కరెక్ట్గా ఆరున్నర ఇంచెస్కి రెడీ అవుతుంది. నెక్స్ట్ బ్రాడ్ కావాలంటే ఒక పావించి నెక్ వెడల్పు ఎలా ఉందో ఆ వెడల్పు కంటే కొంచెం ఎక్కువ ఇవ్వండి. ఇవన్నీ క్లయింట్ ఇష్టం అన్నమాట. చూసారా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఏమో shoulder కుట్టు ముందు వైపుకి వచ్చేసింది, అంటే బ్యాక్ సైడ్కి వెళ్ళాలి.
కానీ ఇక్కడ కుట్టు ముందు వైపుకి వచ్చేసింది. అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ లాగినట్టుగా ముడతలు అనేది వస్తాయన్నమాట. ఎప్పుడైనా ఈ స్టిచ్ స్టిచ్ చేశాక బ్యాక్ సైడ్కి వెళ్ళాలి. చూసారా, ఇక్కడ ఫ్రంట్ సైడ్కి వచ్చేసింది. చెస్ట్ తక్కువ ఉండి సన్నగా ఉన్న వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉండదు, కానీ బస్ట్ హెవీగా ఉండి కాస్త బొద్దుగా ఉన్న వాళ్ళకి ఈ shoulder మీద కుట్టు ముందు వైపుకు వచ్చింది అంటే ఫ్రంట్ పార్ట్లో shoulder దగ్గర లాగినట్టుగా చంక క్రింది వైపున ఖచ్చితంగా ముడతలు వస్తాయి. ఇవన్నీ స్టిచ్చింగ్లో కరెక్ట్ చేసుకోవాలి. బ్లౌజ్ని కట్ చేయడం కాదు, స్టిచ్చింగ్లో చాలా టిప్స్ ఉంటాయి ఫ్రెండ్స్. front part పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. shoulder దగ్గర ఖర్చుని వదిలేసి front part పొడవుని చెక్ చేస్తే కరెక్ట్గా నాకు పన్నెండున్నర ఇంచెస్ ఉంది. ఇటువైపు కుట్టేమో బ్యాక్ సైడ్కి కరెక్ట్గా ప్లేస్ చేశారు, ఇటువైపు స్టిచ్ ఏమో ముందు వైపుకు ఉంది. చూసారా, ఇలా బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఒక సైడ్ shoulder ఏమో ఇలా వెనక్కు ఉంటుంది, అంటే బ్లౌజ్ కరెక్ట్గా ఉంటుంది. రెండో వైపు shoulder ముందు వైపుకు వచ్చేస్తుంది అనమాట. ఇలా రాకూడదు, స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్ చేసుకోవాలి. front part పొడవు పన్నెండున్నర ఇంచెస్ ఉంది. కరెక్ట్గా పన్నెండున్నర ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలాంటి ఆది బ్లౌజ్ ఉన్నప్పుడు ఈ ఆది బ్లౌజ్ మీద మార్కింగ్స్ ఇచ్చేసి, అంటే మార్కర్తో డ్రా చేసి అద్దేసి మీరు బ్లౌజ్ని కట్ చేశారనుకోండి, కస్టమర్స్ ఎప్పటికీ మన దగ్గరికి రారు. వేరే వాళ్ళ బ్లౌజుని స్టిచ్ చేసేటప్పుడు కానీ కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. మన బ్లౌజెస్ పాడైనా పర్వాలేదు, కానీ మనం మనీ తీసుకొని బ్లౌజెస్ని డిజైన్ చేసేటప్పుడు ఎలా పడితే అలా కస్టమర్ బ్లౌజెస్ మీద నేర్చుకున్నారనుకోండి మనకి ఇబ్బందులు తప్పవు. ఇక్కడ హుక్స్ బెల్ట్ పొడవుని మార్క్ చేసుకొని మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూసుకున్నాం కదా, చెస్ట్ లూజ్ ముప్పై ఏడు ఇంచెస్ కాబట్టి ఈ ఫ్రంట్ సైడ్ నుంచి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడున్నర ఇంచెస్కి ఫస్ట్ డాట్ని అయితే మార్క్ చేసుకోవాలి. నా వైపు నుంచి చెస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా ఇలా ఒక ఇంచ్కి మార్క్ చేశాను. అర్థమైందా ఫ్రెండ్స్? ఫస్ట్ డాట్ని మార్క్ చేసేటప్పుడు ఈ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కరెక్ట్గా మూడున్నర ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. రెండు వైపులా చెస్ట్ తక్కువ కాబట్టి అటువైపుకు ఒక ఇంచుకి ఇటువైపుకు ఒక ఇంచుకి మార్క్ చేశాను. ఇక్కడ నడుం లూజ్ ఏడు ముప్పావు ఇంచెస్ కదా, మధ్యలో డాట్స్ కోసం ఖర్చుని వదిలేసి నడుం లూజ్ దగ్గరికి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు నాకు ఖర్చు రెండు ఇంచెస్ ఉంది, సరిపోతుంది డాట్స్కి పోను. అర్థమైందా? షేప్ బెల్ట్ పొడవు తొమ్మిదిన్నర ఇంచెస్కి ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ ఫస్ట్ ప్లేస్లో మధ్యలో నడుం లూజ్ దగ్గర మార్కింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా షేప్ బెల్ట్ అనేది రెడీ అవుతుంది. ఖర్చుతో సహా మార్కింగ్స్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ కోసం ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు ఇవ్వాలి. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా front part పొడవుని డాట్స్ని కరెక్ట్గా మార్క్ చేసుకున్నారు అంటే front part ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. front part ఫిట్టింగ్ కుదిరిందనుకోండి ఆటోమేటిక్గా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్ ఏముంది ఫ్రెండ్స్, అందరికీ ఒకేలా ఉంటుంది. మరి ఫ్రంట్ పార్టే కదా, ఎవరి సైజుకి తగినట్టుగా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మనం front part పొడవుని అలాగే డాట్స్ని మార్క్ చేసుకొని నీట్గా స్టిచ్ వేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మీరు డాట్స్ని మార్క్ చేసేటప్పుడు ఒక విషయాన్ని గమనించండి. ఆల్రెడీ నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా, మీరు చేతి వేళ్లతో డాట్స్ని మార్క్ చేశారు అంటే ఆ బ్లౌజ్ ఫెయిల్ అయిపోతుంది. ఎందుకంటే నా చేతి వేళ్ళు ఉన్నట్టు మీ చేతి వేళ్ళు ఉండవు కదా. బొద్దుగా ఉన్న వాళ్ళకి కాస్త వెడల్పు ఎక్కువ ఉంటుంది, కాస్త సన్నగా ఉన్న వాళ్ళకి ఈ చేతి వేళ్ల వెడల్పు అనేది తక్కువ ఉంటుంది. సపోజ్ ఈ బ్లౌజ్లోనే చెప్తాను చూడండి. ఇక్కడ ఫస్ట్ డాట్ నా వైపు నుంచి నాలుగు ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను, రెండు వైపులా ఒక ఇంచ్కి మార్క్ చేశాను. చెస్ట్ తక్కువ కాబట్టి ఫస్ట్ డాట్ పొడవు రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను, వెడల్పు రెండు వైపులా ఒక ఇంచుకి మార్క్ చేసుకొని కప్ షేప్ రౌండ్గా కావాలంటే కొంచెం కర్వ్ షేప్లో, క్రాస్గా కావాలి అంటే అంటే కూసిగా కావాలి అంటే ఒక లైన్ లాగా మార్క్ చేసుకోవాలి. రెండో డాట్ కోసం రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ మూడో డాట్ వచ్చేసి ఒకటో డాట్కి క్రాస్గా చూసారా, ఒకటో డాట్ దగ్గర నేను టేప్ని ప్లేస్ చేసి మూడు ముప్పావు ఇంచెస్ దగ్గరికి మూడో డాట్ని మార్క్ చేశాను. చూసారా, ఈ మూడు డాట్స్ మధ్యలో షేప్ అనేది ఇలా రావాలి. అర్థమైందా? ఇలా వచ్చింది అంటే front part ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు డాట్స్ని మార్క్ చేసేటప్పుడు టేప్తో కాకుండా చేతి వేళ్లతో మార్క్ చేస్తే చూసారా, మూడు వేళ్లతో మార్క్ చేస్తే ఇక్కడికి వస్తుంది డాట్ అనేది. సపోజ్ నాలుగు వేళ్లతో మార్క్ చేస్తే ఇక్కడికి వస్తుంది డాట్ అనేది. అంటే మీకు front part అనేది ఒక పావు ఇంచి తగ్గిపోతుంది, అంటే ముందుకు వచ్చేస్తుంది front part. ఓకేనా? ఇలా ముందుకు వచ్చింది అంటే front part షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. ఇక్కడ నా చేతి వేళ్ళు డ్రా చేస్తే ఒక పావు ఇంచ్ లేదా ఒక హాఫ్ ఇంచ్ వరకు ముందుకు వస్తుంది. సపోజ్ మీ చేతి వేళ్ళు కాస్త బొద్దుగా ఉన్నాయనుకోండి, ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక పావు ఇంచ్ ఇంకొంచెం ఇటువైపుకు వస్తుంది. ఇలా చేతి వేళ్లతో మీరు ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేశారు అంటే front part పోయిందంటే ఇంకా ఆ బ్లౌజ్ అసలు పాడైపోతుంది. టేప్తో మీరు మెజర్మెంట్స్ తీసుకుంటే నేను మూడు ముప్పావు ఇంచెస్ ఇచ్చానంటే మీరు కూడా మూడు ముప్పావు ఇంచెసే ఇస్తారు చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి. సపోజ్ బస్ట్ ఎక్కువ ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి నాలుగు ఇంచెస్ ఇచ్చారనుకోండి ఫ్రంట్ సైడ్ నుంచి, మీరు కూడా నాలుగు ఇంచెస్కే ఇస్తారు. కరెక్ట్గా front part అనేది నాకు ఎంత పర్ఫెక్ట్గా కుదురుతుందో మీకు కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అందువల్ల టేప్తోనే మెజర్మెంట్స్ తీసుకోవాలి. అర్థమైందా? పాలుని మనం గ్లాసులతో మెజర్ చేయం కదా, లీటర్స్లో మెజర్ చేస్తాం. అలాగే వెయిట్ని కేజీస్లో మెజర్ చేస్తాం. అలాగే ఈ మెజర్మెంట్స్ని అంటే బ్లౌజ్ మార్కింగ్స్ని ఇంచెస్లో, మీటర్స్లో, సెంటీమీటర్స్లో మెజర్ చేస్తాం. ఇలా మెజర్ చేస్తేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా టేప్తోనే మెజర్మెంట్స్ అనేది నేర్చుకోండి. మీకు టైలరింగ్లోనే కాదు, మీ కస్టమర్స్ దగ్గర నుంచి కూడా మీకు రిమార్క్ అనేది అస్సలు ఉండదు. షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు నేను ఆల్రెడీ మార్కింగ్స్ ఇచ్చాను కదా, తొమ్మిదిన్నర లేదా పది ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుని మధ్యలో ఇంకొక మార్కింగ్ అయితే ఇవ్వాలి. నెక్స్ట్ ఫస్ట్ ప్లేస్లో నాకు మెజర్మెంట్ మూడు ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా అంటే నాలుగు ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. మధ్యలో ఒకటిన్నర ఇంచెస్ ఉంది, ఇక్కడ రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. చివరిలో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఈ మూడు మార్కింగ్స్ కలిసేలా ఇలా కరువు షేప్లో మార్క్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఒకవేళ షేప్ బెల్ట్ మరి పొట్ట మీదకి వెళ్తుంది అనిపిస్తే ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసేసి మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా మీరు ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ని కట్ చేశారు అంటే షేప్ బెల్ట్ కరెక్ట్గా చెస్ట్ క్రింద ఉంటుంది, పొట్ట మీదికి లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసి చూడండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చిన చేతి వైపు కుడి చేతి వైపు చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ ఈ లైనింగ్ క్లోత్స్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ మీద బార్డర్ ఉంది కదా, బార్డర్ దగ్గర ఫస్ట్ హ్యాండ్స్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా హ్యాండ్స్ని, నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేశాను. క్రింది వైపున షేప్ బెల్ట్కి క్లాత్ కరెక్ట్గా ఉంది, అక్కడ షేప్ బెల్ట్ని ప్లేస్ చేశాను. బ్యాక్ పార్ట్ని మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా కట్ చేశాను. front part మాత్రం వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. ఈ బ్లౌజ్ కటింగ్ అంతా కంప్లీట్ అయ్యాక క్లయింట్ ఒక మోడల్ బ్లౌజ్ని షేర్ చేసి ఆ మోడల్ ఈ బ్లౌజ్కి ప్లేస్ చేయమన్నారు. స్టిచ్ చేసేటప్పటికి ఆ మోడల్ని అయితే ప్లేస్ చేసి స్టిచ్ వేశాను. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్కి ఏ మోడల్ని ప్లేస్ చేశాను, బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఎలా వచ్చిందో నెక్స్ట్ వీడియోలో చూద్దామా ఫ్రెండ్స్. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్.